అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే ధనుసు రాశి వాళ్ళకి మే ఇరవయో తారీఖు నుంచి ముప్పయో తారీఖు దాకా చిన్న చిన్న గండాలనేవి ఉండిపోతున్నాయి. ఏంటంటే గురువుగారు గండాలని పేరుతో మరి మాకు భయంపిస్తున్నారా అంటే మాత్రం మనకి మంచి జరిగితే మంచిని ఎంత చక్కగా చెపు చెబుతున్నాము. మనకి ఈ నెలలో పదిహేనో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్య మనకి ధన ప్రవాహం రాబోతుంది. మంచి మంచిగా మన పనులన్నీ కూడా జరగబోతున్నాయి. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బాగుంటుంది. ఇలా మనం పిల్లల మ్యారేజ్ విషయాల గురించి కానీ, ఆరోగ్య విషయంలో కానీ, మీ ఆర్థిక వృద్ధి కానీ ఇంత చక్కగా చెప్పుకుంటున్నామో, మరి అలాగే మనకి ముందుగా జరగబోతున్నటువంటి నష్టం కోసం కూడా చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మరీ ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళందరికీ కలిపా అంటే మాత్రం అన్ని నక్షత్రాల ప్రకారంగా ఇది చెప్పుకోవాల్సి ఉంటుంది. పాదాల పరంగా కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మూలా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి ధనుసు రాశి కిందకు వస్తుంది. ఈ మూలా నక్షత్రం ఎవరైతే ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు మీరు కొంచెం నీటికి సంబంధించినటువంటి సముద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, నదీ ప్రవాహ ప్రాంతాల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, చెరువుల దగ్గరికి మాత్రం వెళ్ళేటప్పుడు, లేదంటే స్నానాలకి, ఈతలకి వీటికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే మనం ఒక్క అడుగు ముందుకు వేసామంటే మాత్రం నీరు అనేది పది అడుగులు మనల్ని ఆకర్షిస్తుంది. అగ్గి అయినా, నీరైనా, వాయువైనా ఇవన్నీ కూడా ఆకర్షిస్తుంటాయి మనిషిని. మనకి తెలియదు, మనం నవ్వుతూ ఎంతో సరదాగా అడుగు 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 వేసుకు వెళ్ళిపోతూ ఉంటుంటాము. వెంటనే నీరు అనేది మనిషిని లాగేసుకుంటుంటుంది. అది మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో గ్రహించండి. నీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మరీ ముఖ్యంగా ఈ ఇరవయో తారీఖు నుంచి అంటే మే ఇరవయో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యన మీరు ఎన్ని ఎంత జాగ్రత్తగా ఉంటే మరీ ముఖ్యంగా మూలా నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారు అంత మంచిది. మీరు మూలా నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకోవడం. మాకు గుడికి వెళ్ళలేకపోతున్నాం అంటే ఒక్కసారి వెళ్ళి గుడి నుంచి బొట్టు అనేది తెచ్చుకొని అది రోజు మీరు పెట్టుకున్నట్లయితే మాత్రం ఆ సింధూరం మనకి మీదకి ఆ హనుమంతుని యొక్క శక్తి అనేది మమ్మల్ని మనల్ని కాపాడుతూ ఉంటుంటది. ఇలాంటి చిన్న చిన్న గండాల నుంచి, ప్రమాదాల నుంచి కూడా మనం రక్షించబడతాము. ఎందుకంటే మరీ ముఖ్యంగా చెప్పడం, మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మల తాలూకు ఫలితాలు మనకు ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఈ చిన్న చిన్న గండాలు ఉన్నప్పటికీ, లేదంటే మనకి ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నటువంటి గ్రహాల తాలూకా గండాలు ఏవైనా అంటే నీచ స్థితిలో గ్రహాలు ఉండేటప్పుడు జరుగుతున్నటువంటి చిన్న చిన్న గండాలు ఏమైనా ఉంటే అదొక ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఉన్నా, మరీ ముఖ్యంగా మరీ ఎయిటీ పర్సెంట్ మనకి నరఘోష, ఈ ఏడుపులు, ఈ జలసీల వల్ల కూడా మన కుటుంబంలో అనేక రకమైనటువంటి కొత్త కొత్త సమస్యలు రావడం. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిందే, మనకి ఏదైనా చిన్న ప్రమాదం జరిగిందంటే మాత్రం వెంటనే మనం ఒకటే ఒక మాట నోట్లోంచి వచ్చేది, ఎవరి ఏడుపు మన మీద పడిందో, ఎవరి దృష్టి మన మీద పడిందో, ఎవరు ఎందుకు ఏడుస్తున్నారో తెలియట్లేదు, మాకు ఇంట్లో అన్ని కష్టాలు అంట. అంటే భగవంతుణ్ణి మనం ముందుగా ప్రార్థించేది మనకి ఇలాంటి నరఘోష, ఏడుపులు, శత్రువుల తాలూకా ప్రమాదాల నుంచి బయటపడేయమని.
అంతే మనకు అందుకే జాగ్రత్త అనేది ఎక్కువగా ఇలాంటివి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి ఈ చిన్న చిన్న గండాల నుంచి మనం బయటపడడానికి కూడా అవకాశం మీకు మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి కంపల్సరీగా మీరు దర్శనం చేసుకోండి. ప్రతిరోజు దర్శనం చేసుకున్నా సరే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మరి ముఖ్యంగా ఈ మే ఇరవై నుంచి ముప్పై తారీఖు మధ్యన ప్రతిరోజు కూడా గుడికి వెళ్ళడం, పిల్లలకి మీరు ఇంట్లో అందరూ కూడా హనుమంతుని యొక్క సింధూరం అనేది ధరించుకోవడం వల్ల మనకు అతని యొక్క శక్తి అనేది కాపాడుతుంటుంది. అలాగే మూలా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కొంచెం అగ్నికి కొంచెం దూరంగా ఉండండి. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి సూర్య భగవానుడి తాలూకు గుడికి వెళ్ళే అవకాశం ఉంటే వెళ్ళండి. లేని పక్షంలో ఇంట్లో అయినా సరే మీరు కొంచెం దుర్గాదేవి యొక్క బొట్టు మీరు పెట్టుకోవడం, ప్రతిరోజు దుర్గాదేవిని స్మరించుకోవడం వల్ల కూడా మనం మీకు ఏమైనా చిన్న చిన్న గండాలు ఉంటే వాటి నుంచి కూడా మనం బయటపడగలిగే అవకాశం ఉంటుందండి. అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వారు కూడా మనకి ధనుసు రాశి కిందకే వస్తుంది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటవ పాదం మాత్రమే కొంచెం వాహనాలు నడిపేటప్పుడు కానీ, దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే సింగిల్గా డ్రైవ్ చేసుకుంటూ లాంగ్ డ్రైవ్ రెండు రోజులు మూడు రోజులు బైకుల మీద వెళ్ళే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. అలాంటి వారు కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకుంటూ ఉంటే ఉండండి. మీకు ఏమాత్రం అలసటగా ఉన్నా, మీకు ఏమాత్రం కొంచెం నిద్ర వస్తున్నా, లేదంటే మీకు అన్ఈజీగా మీకు ఏమైనా అనిపిస్తున్నా వెంటనే అది పక్కన పార్క్ చేయడం కానీ, అలాగే వాహనాలు మనం కొంచెం తక్కువ తక్కువ దూరంలో వెళ్తున్న వాళ్ళైనా సరే ఎప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకోవడం, అలాగే స్పీడ్ లిమిట్ అనేది తగ్గించుకోవడం, ఇవన్నీ కూడా చేసుకోవడం వల్ల మనం ఆరోగ్యం కాపాడుకోవడమే కాకుండా ప్రమాదాల బారి నుంచి కూడా మనం రక్షించుకోవడం. ఎందుకంటే మన మీద ఏడుపు అనేది ఎక్కువగా ఉండడం వల్ల ప్రమాదం ఎటు నుంచి వస్తుంటుందో తెలియదు కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండడం అనేది మరీ మరీ ముఖ్యం. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం ప్రతిరోజు కూడా, అలాగే అతని తాలూకు సింధూరం అనేది పెట్టుకోవడం, బయటకు వెళ్ళేటప్పుడు ఆ బొట్టు పెట్టుకొని మీరు బయటకు వెళ్ళడం వల్ల మీకు అతని యొక్క శక్తి అనేది మీకు ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటుంది. అలాగే రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వారు ఆరోగ్యపరంగా మీకు ఏమాత్రం చిన్న అనీజీగా ఉన్నా, ఎందుకంటే ఇంటి పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళు అవ్వచ్చు, మరి ముఖ్యంగా ఇంటికి ఆర్థికంగా డబ్బు సంపాదించేటువంటి భర్త కావచ్చు, భార్య కావచ్చు, చిన్న అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా సరే నెగ్లెక్ట్ చేయకుండా మంచి వైద్యుని సంప్రదించుకోవడం, అలాగే టైం టు టైం ఆహారం తీసుకోవడం, మందులు అనేవి తీసుకోవడం, ఆరోగ్యం మీద శ్రద్ధ అనేది ఎక్కువగా పెడుతూ ఉండండి. ఎందుకంటే ఈ శ్వాస వల్ల మనకి అనారోగ్య సమస్యలు అనేవి విపరీతంగా పెరిగిపోవడం, ఎందుకంటే ఇంటికి మూలాధారుడు అనేటువంటి భర్తకు అనారోగ్య సమస్యలు ఎక్కువైపోతే చాలా ప్రమాదాలు వస్తాయి కాబట్టి కుటుంబం అంతా కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు చిక్కుకుపోతాం కాబట్టి ఆరోగ్యం మరీ మరీ ముఖ్యం. అది అలాగే మీకు సోమవారం పూట శివుని గుడికి వెళుతుండడం, దర్శనాలు చేసుకోవడం, అభిషేకాలు చేసుకోవడం వల్ల ఇలాంటి ఆరోగ్యం మీద పడేటువంటి గోస నుంచి, అలాగే ఇలాంటి గండాల నుంచి బయటపడగలిగి, అలాగే ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ప్రతి సోమవారం కూడా శివుని యొక్క దర్శనం చేసుకుంటూ ఉండండి. మరి ముఖ్యంగా ఇరవై తారీఖు నుంచి ముప్పై తారీఖు మధ్యలో ప్రతిరోజు కూడా మీకు అవకాశం ఉన్నట్లయితే మాత్రం శివుని యొక్క ఆశీర్వాదం తీసుకుంటూ ఉండండి. గుడికి వెళ్తూ ఉండండి. అభిషేకాలు చేయించుకున్నట్లయితే మాత్రం జాగ్రత్తగా పిల్లల్ని, మీరు, మీ కుటుంబం అంతా కూడా చాలా నవ్వుతుంది. ఎందుకంటే మనం చెప్పే విషయాలు మీరు ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు కుటుంబంతో సకల సంతోషాలతోటి, డబ్బు, ఆనందంతో ఎప్పుడు కూడా మీరు ఉండాలి అనే కోరికతో మా సంకల్పంతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏమైనా చిన్న చిన్న గండాలు ఉంటే గండాలు ఉన్నాయని చెప్తాము. లేదంటే ఏమైనా ఇప్పుడు మీకు టైం బాగోలేదు అనుకుంటే టైం బాగోలేదు, కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడతారని చెప్తుంటాము. లేదు మీకు టైం బాగుంది అనుకుంటే మీకు చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటుంటుందని చెప్తుంటాం. ఇదంతా కూడా మీరందరూ కూడా చాలా ఆనందంగా, సంతోషంగా భార్య, పిల్లలు, అమ్మ, నాన్న, కుటుంబం అంతా కూడా నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉండాలని చెప్తుంటే ఇది ఒకటి అర్థం చేసుకోండి. అంతే మాత్రం ఇది భయపించడానికి అయితే మాత్రం వీడియో కాదని చిన్న గ్రహించగలరు. అలాగే ఈ పూర్వాషాఢ మూడు నాలుగు పాదాల వరకు కొంచెం ఆరోగ్యం మీద కూడా కొంచెం శ్రద్ధ పెట్టండి. డబ్బు విషయంలో ఎవరికైనా మనం డబ్బు ఇచ్చే విషయంలో ఆర్థిక మూడు నాలుగు పాదాలకి మరీ చెప్తున్నాను, ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఎవరికైనా సరే మనం డబ్బు ఇచ్చేటప్పుడు అంటే అప్పు రూపేణ ఇప్పించి ఇచ్చేటప్పుడు కానీ, వస్తువుల మీద ఇచ్చేటప్పుడు కానీ, సైట్స్ మీద ఇచ్చేటప్పుడు కానీ, పేపర్ల మీద ఇచ్చేటప్పుడు కానీ, పేపర్ల మీద మన సంతకాలు పెట్టి మధ్యవర్తిగా ఉండి అవతల వాళ్ళకి డబ్బులు ఇప్పించేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే మన ఆర్థికమైనటువంటి ఇబ్బందులు చిక్కుకునే అవకాశాలు ఉన్నాయి అని మరీ మరీ ముఖ్యంగా కొంచెం జాగ్రత్తలు పడవలసినటువంటి ఆవశ్యకత ఉంది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారికి కొంచెం అంటే అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం దూరంగా ఉండండి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి మీరు ఏమైనా చిన్న చిన్న సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆర్థిక పరమైన విషయాలు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు సంతకాలు పెట్టడం కానీ, లేదంటే సైట్స్ మీద కానీ అడ్వాన్స్లు ఇచ్చేటప్పుడు కానీ, లేదంటే ల్యాండ్స్ మీద అడ్వాన్స్ అడ్వాన్స్లు ఇచ్చేటప్పుడు కానీ ఏదైనా కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ అనేది చాలా మరీ మరీ ముఖ్యం. అలాగే నీటికి దూరంగా ఉండండి, అలాగే అగ్నికి కూడా దూరంగా ఉండండి. ఇవన్నీ కూడా మీకు మరీ ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రాలకి చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు దర్శనం చేసుకోవడం వల్ల కుటుంబంలో కలహాలు అనేవి లేకుండా కుటుంబం అంతా కూడా సామరస్యంగా, సంతోషంగా మనకి ఎలాంటి చిన్న చిన్న గండాల నుంచి బయటపడడానికి చాలా చక్కగా ఆరోగ్యం నిండు నూరేళ్ళు కూడా ఉంటుంది. ఇలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please please subscribe my channel. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్.